అన్ని పనులు బానే చేయగలుగుతున్నాను, కానీ మధు విషయంలోనే అన్నీ రివర్స్ అవుతున్నాయి. అవినాష్ ఇద్దరు కూతుళ్ళు మంచివాళ్ళు, ఆ బాబు కొడుకులే నీచులు. వాళ్ళ క్యారెక్టర్స్ అస్సలు అర్థం కావట్లేదు.
అన్నా, ఏదైనా వెయిట్ చేస్తే అన్నీ సెట్ అవుతాయి. వాళ్ళ అన్నయ్య త్వరలో జైలుకెళ్ళే అవకాశం ఉంది. మనం వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకుంటాం, సింపుల్.
మంచి పాయింట్. వాడు జైలుకెళ్ళేదాకా ఆగాలా?
అది తప్పదు మరి.
Hi daddy.
Hi రా, కూర్చో.
పర్లేదు డాడీ, చెప్పండి చెప్పండి డాడీ.
ఏం పర్లేదురా, కూర్చో. అమ్మాయి వాడితోనే ఉంటానంటుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి.
లేదంటే
వాడిని కనిపించకుండా ఇటో పంపించేయాలి. సినిమాలో సీన్ లాగా వాడిని నువ్వే వేసేయాలి.
వాణ్ణి లేపేస్తా. వాడు నన్ను, మన కంపెనీ, మిమ్మల్ని కూడా అవమానించాడు. ఆఫీస్లో నన్ను అవమానించాడు. వాణ్ణి భూమి మీద లేకుండా చేస్తా. ఎవర్రా నువ్వు?
ఏంటి సార్ చాలా రోజులకు పిలిచారు?
నాకు చిన్న ప్రాబ్లం వచ్చిందయ్యా.
హోమ్ మినిస్టర్, మీకే సమస్య అయినా చెప్పండి.
డీజీపీ గారు, కొద్దిగా పర్సనల్గా మాట్లాడాలి. 10 నిమిషాలు బయటకు వెళ్తారా?
అలాగే సార్.
నువ్వు నా బినామీగా ఉండాలి. ఊరు బయట 100 ఎకరాలు కబ్జా చేసేయి. అప్పుడు నీ మీద పోలీసులు కేసు పెడతారు. నేను వాటిని మాఫీ చేసి ఆ భూమి నీదే అంటాను.
అర్థమైంది సార్. ఆ భూమిని ప్లాట్లుగా వేసి అమ్మాలంటారు. ఆ డబ్బులో 20% నాది, 80% మీది అంటారు.
వాడు కారు వచ్చే టైం అయింది. దిగ్గానే వాడిని.
ఎవరండి మీరు? కారు ఇక్కడ ఆపారేంటి?
సార్, కారు స్టార్ట్ అవ్వట్లేదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
నాకు కార్ రిపేర్ గురించి తెలియదు కానీ ఇగ్నిషన్తో స్టార్ట్ చేసి చూస్తాను ఒకసారి.
రండి సార్.
ఓ అంతా ఓకే ఓకే.
రే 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 ఏ ఏ స్వామి ఇలా రా.
వస్తున్నా సార్. చెప్పండి సార్.
వీడైపోయాడు, తీసి పొదల్లో పరేద్దాం.
పట్టుకోండి. ఎంత బరువున్నాడు సార్ వీడు, పాపాత్ముడు.
డాడీ.
ఏంటోనమ్మా, నాకేం అర్థం అవ్వట్లేదు. పోలీసులకు ఫోన్ చేశానమ్మా, వస్తారు. నమస్తే సార్.
నమస్తే. ఏంటి, ఎలా జరిగింది?
నాకే అంతుపట్టలేదు సార్, అది ఎలా జరిగిందో ఏంటో.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకెవ్వరి మీద అనుమానం లేదు సార్. మాకేం అర్థం కావట్లేదు.
మేము ఎంక్వైరీ చేసి అన్ని విషయాలు కనుక్కుంటాం. పదండి వెళ్దాం.
అన్నయ్య గుర్తొస్తున్నాడు.
నేనెవరిని వేధించలేదు, నాకెవరు శత్రువులు లేరు. మీరు వెళ్ళి ధైర్యంగా నిద్రపోండి.
నేను చూస్తాను.
రండి కూర్చోండి.
రండి కూర్చోండి.
Hi sir.
ఎందుకొచ్చారు? ముందు బయటికి వెళ్ళండి. మీరు రావడం నాకు ఇష్టం లేదు. మా అబ్బాయి చనిపోయినప్పుడు మీ మీదే నాకు అనుమానం, కానీ పోలీసులు చెప్పలేదు. నువ్వు మా ఇంటికి రావద్దు, మళ్ళీ వస్తే నేను సూసైడ్ చేసుకుంటాను.
అలా అనకండి అంకుల్. మధు, నేనిక నిన్ను కలవలేను. మీ అన్నయ్యని చంపిన వాణ్ణి నేను పట్టుకుంటాను. వాడు తొందరలోనే నా చేతికి చిక్కుతాడు.
రండన్నయ్య వెళ్దాం.
వినయ్ ఆగు వినయ్.
ఆ శాడిస్ట్ వచ్చినట్టున్నాడు. వాడిని గన్ తీసుకుని షూట్ చేసి పారేస్తా. ఈ రోజు నా చేతిలో చచ్చాడు వీడు. ఎవరు నువ్వు?
నీకు సమాధానం చెప్పను. దమ్ముంటే డోర్ తీరా, 1 మినిట్లో చంపేస్తాను.
నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? ఇప్పుడే పోలీసులు ఫోన్ చేస్తాను. హలో డీసీపీ గారు, నా కోసం ఆ శాడిస్ట్ గారు వచ్చారు సార్. తొందరగా మీరు రండి, నా ప్రాణాలు కాపాడండి సార్. సార్ నమస్తే.
నమస్కారం వినేష్ గారు.
నిన్న రాత్రి ఆ శాడిస్ట్ గారు మా ఇంటికి వచ్చాడు సార్, నన్ను చంపేద్దామని.
మీరేం భయపడకండి, ప్రతిరోజు మీ ఇంటి దగ్గర సెక్యూరిటీ ఉంటుంది. ఏ సమస్య ఉన్నా నాకు వెంటనే ఫోన్ చేయండి.
Thank you sir.
మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మాట్లాడి వస్తాను. డీజీపీ గారు బాగున్నారా? నమస్కారం సార్.
రండి బస్తీ గోపాల్ గారు, నిజమైన ప్రజాసేవకుడు మీరే. ఈ గోపాల్ పేరుకే దాదా గాని మంచి ప్రజాసేవకుడు సార్. చెప్పు గోపాల్, ఏంటి ఇన్ఫర్మేషన్ ఏం తెచ్చావు?
హోమ్ మినిస్టర్ రామచంద్ర గారు, డీజీపీ వెంకటస్వామి పాత్ర కూడా ఉంది సార్. 100 ఎకరాలు ఆక్రమించమన్నారు. నన్ను బినామీగా పెట్టి 20% నాకు ఇస్తామన్నారు సార్. తర్వాత నా మీద కేసు పెడతామన్నారు. కేసు నా ఫేవర్గా చేస్తామన్నారు. అప్పుడు ఆస్తంతా నాదవుతుంది.
గోపాల్, నువ్వు చెప్పింది చేస్తా, అతన్ని సీఎంకి చెప్పి సస్పెండ్ చేయిస్తా. ఆ మినిస్టర్ పదవి పోయేలా చేయిస్తాను. మీరు వెళ్ళరండి.
అలాగే వెళ్ళొస్తాను సార్.
ఆ డీజీపీ మీద చర్య తీసుకోండి.
అలాగే సార్.
అన్నా, కంగ్రాచులేషన్స్.
Thank you.
ప్రభుత్వం మీకు అవార్డు ప్రకటించింది. అవినీతి పనులను పోలీసులకు పట్టించినందుకు సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరిగిపోయాయి.
మీ అందరి సహకారంతోనే ఇది సాధ్యమైంది.
Thank you sir.
Thank you గోపాలన్న. ఇలాంటి అవార్డులు ఎన్నో రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా.
ఈ ఆనంద సమయంలో మెగాస్టార్ డైలాగ్ చెప్పు.
మెగాస్టార్ వద్దు, ఓల్డ్ అయిపోయింది. ఈసారి గోల్డ్ స్టార్ బాలయ్య బాబు డైలాగ్ చెప్పరా?
రే, నువ్వు బెదిరిస్తే బెదిరిపోవటానికి నేనేమన్నా ఓటర్ని అనుకున్నావా? షూటర్ని కాల్చిపడేస్తా నాయాలా.